పెండింగ్లో ఉన్న పీఆర్సీ మరియు 5 డిఏలను వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నల్గొండ మండల అధ్యక్షుడు గజవెల్లి సత్యం డిమాండ్ చేశారు. నగదు రహిత వైద్య సేవలను వెంటనే అమలు చేయాలని కోరారు. ప్రతి నెల రెండవ శనివారం నిర్వహించే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం మండల శాఖ సమావేశం శనివారం పెన్షనర్స్ భవన్లో జరిగింది. సమావేశం అనంతరం ఫిబ్రవరి నెలలో పుట్టినరోజు జరుపుకుంటున్న 30 మంది పెన్షనర్ల పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించి వారికి సన్మానం చేసి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సమావేశానికి అధ్యక్షత వహించిన మండల శాఖ అధ్యక్షుడు గజవెల్లి సత్యం మాట్లాడుతూ, ఈ వయసులో తోటి పెన్షనర్లు పుట్టినరోజు వేడుకలను జరపడం పట్ల వారంతా ఎంతో సంతోషం వ్యక్తం చేశారని, చాలామంది తమ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం, కార్యక్రమాల నిర్వహణకు కొందరు ఆర్థిక సహాయం సైతం అందజేయడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సంఘం సభ్యులు ఎంతగానో సహకరిస్తున్నారని, వారందరి సహకారం వల్లే ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల దిగ్విజయంగా నిర్వహించగలుగుతున్నామని అన్నారు. ఇప్పటికే పీఆర్సీ ఇవ్వాల్సి ఉండగా ప్రభుత్వం పెండింగ్లో ఉంచిందని, దానిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నగదు రహిత వైద్యం లేక పెన్షనర్లు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం వెంటనే నగదు రహిత వైద్య సేవలను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ కార్యదర్శి యాదవ వాసుదేవ్, బి మోహన్ రావు, ఆంజనేయులు, జిల్లా పుల్లయ్య, గోపాల్ రెడ్డి, రమేష్, రవి, ప్రసాదరావు, మహేశ్వర్, రఘునాథం, ఎండి అజం అలీ, వెంకటయ్య, బాలరాజు, భిక్షం, ముత్యాల కృష్ణయ్య, కత్తుల శంకర్, టి ప్రకాష్, వెంగళరావు, ఆశయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల రెండవ శనివారం కార్యక్రమంలో భాగంగా మేము పెన్షనర్స్ భవనంలో మండల శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాల్ని, సాధారణ సమావేశాలను ఏర్పాటు చేస్తూ పెన్షనర్ మిత్రులు, ఈ నెలలో జన్మించినటువంటి పెన్షనర్ మిత్రులకి ఈరోజు దగ్గర దగ్గర 30 మందికి జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. చాలామంది ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళకి ఇది ఒక ఆనందదాయకమైనటువంటి ఒక కార్యక్రమంగా భావించి వాళ్ళు మాకు కొంత ఆర్థిక సహాయం కూడా చేశారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్ని నిరంతరంగా గత 5-6 ఏళ్లుగా మేము ఈ యొక్క సెకండ్ సాటర్డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ విజయవంతంగా తీసుకెళ్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం కావడానికి మా యొక్క కార్యవర్గ సభ్యులు, మా పెన్షనర్స్, ప్రైమరీ మెంబర్స్ యొక్క ఆర్థిక హార్దిక సహాయ సహకారాలతోటి మేము ఈ యొక్క కార్యక్రమాల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం నుండి మాకు రావాల్సినటువంటి పిఆర్సీ అమలు చేయలేదు ఇంతవరకు. డిఆర్లు కూడా 5 రావాల్సి ఉండే, అవి కూడా ఇంకా విడుదల చేయలేదు. మరి నగదు రహిత వైద్యం గురించి కూడా మేము పోరాటం చేస్తున్నాం పెన్షనర్స్.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితులలో పెన్షనర్స్ రోగాలు నొప్పులతోటి హాస్పిటల్ పాలై డబ్బులు పెట్టలేక, పైసలు లేక పుస్తలు అమ్ముకొని వైద్యం చేయించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ నగదు రహిత వైద్యాన్ని ప్రభుత్వం ఎమ్మటే అమలు చేసి మాకు కొంత ఊరట కలిగించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఉన్నాను.
మా పెన్షనర్ మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, నల్గొండ మండల శాఖలో మొత్తం ఇక్కడ నల్గొండ టౌన్లో 8,000 మంది రిటైర్డ్ ఎంప్లాయీస్, తర్వాత ఫ్యామిలీ పెన్షనర్స్ ఉన్నారు. మరి వాళ్ళందరినీ సభ్యత్వం చేసుకుంటానికి మేము ఇల్లు తిరిగి 4,000 మంది దగ్గర శాశ్వత సభ్యత్వం చేర్పించుకున్నాం. ఎందుకంటే వారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు, తర్వాత వారికి పెన్షన్ ఏ విధంగా వస్తుంది, ఏమైనా బ్యాంకు ఇబ్బంది లేదా ఎస్టీఓల ఇబ్బంది ఏమైనా ఉంటే ఆ కార్యక్రమాలు, వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు చూస్తానికి ఇక్కడ 2007 సంవత్సరంలో ఏర్పడినటువంటి ఈ సంఘం కంటిన్యూగా వారి సంక్షేమం కొరకు మేము పాటుపడుతున్నాం. ప్రభుత్వం నుండి రావాల్సిన ఈ డిఏలు అయినా కానీ, పిఆర్సీ, తర్వాత ఈహెచ్ఎస్ ముఖ్యంగా, ఎందుకంటే పెన్షనర్స్ అందరు 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు, వారు అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆ ఫ్యామిలీ పెన్షనర్స్ వచ్చినటువంటి పెన్షను వాళ్ళ అనారోగ్యం కొరకు, మందుల కొరకే సరిపోవట్లేదు. దాని కొరకు ఐఆర్ ఇచ్చారు కానీ మాకు పిఆర్సీ ఇంకా డిక్లేర్ చేయలేదు. 4 డిఏలు రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం నుండి రావాల్సిందిగా మేము ఇక్కడ ప్రతి నెల రెండో శనివారం నాడు మండల శాఖ సాధారణ సమావేశం ఏర్పాటు చేసి అందులో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంటాం. అలాగే ఆ నెలలో ఏ డేట్లో జన్మించినా కూడా వారందరికీ ఫోన్ చేసి పిలిపించి వారికి, ఎందుకంటే ఈ వయసులో వాళ్ళకి బర్త్డే ఎవరు చేయరు, మనవాళ్ళకి చేయటం కాబట్టి ఈ 150 మంది వచ్చిన సభ్యుల మధ్యన వారికి బర్త్డే వేడుకలు జరిపించి వారికి సన్మానం చేసి ఒక చిన్న బహుమతి కూడా ఇచ్చి వారు సంతోషంగా ఉండటానికి మేము చేస్తాం. ప్రతిరోజు ఇక్కడ మండల శాఖకు 40 మంది పెన్షనర్స్ రెగ్యులర్గా వస్తున్నారు. ఆటలు ఆడుకుంటారు, ముచ్చట పెట్టుకొని సంతోషంగా గడపడం వల్ల వాళ్ళ యొక్క వయసు కూడా పెరుగుతున్నది, దానికి సంతోషంగా లైఫ్ స్పాన్ పెరుగుతున్నది. కాబట్టి మేము ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ చేసి మరి ఈరోజు కూడా రెండో శనివారం మరి 30 మంది దాకా మేము బర్త్డే వేడుకలు జరిపినాం. గత నెలలో 100 మంది పిలిపించి వారికి కూడా మరి వేడుకలు జరపడం జరిగింది. ప్రతి నెల ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం. ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ మరి అలాగే మా జిల్లా శాఖ, రాష్ట్ర శాఖ కూడా మేము రాష్ట్రంలో ఈ మన నల్గొండ మండల శాఖ ఉత్తమమైందని చెప్పి మాకు ఎన్నోసార్లు ప్రశంసలు కూడా మేము అందుకున్నాం. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రిటైర్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వచ్చి సభ్యత్వం తీసుకోవాలి. మనందరం కూడితేనే ప్రభుత్వం నుండి మనకు రావాల్సినటువంటి పెన్షనరీ బెనిఫిట్స్ అంతా మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సభ్యులు ఎవరైతే చేరలేదో వారందరూ వచ్చి కూడా ఇందులో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మరి తెలంగాణ పెన్షన్ భవన్లో మరి మండల శాఖ కమిటీ అధ్యక్షులు కార్యవర్గం తరపున మరి రిటైర్డ్ అయిన పెన్షన్ వారికి పుట్టినరోజు ఫిబ్రవరి మాసంలో మరి ఘనంగా జరిపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మరి ఎంతో మరి బాధలతో మరి ఇళ్ళల్లో చేసుకోలేని రిటైర్డ్ అయిన పెన్షన్ వాళ్ళకి ఈరోజు మరి ఫిబ్రవరి మాసంలో జన్మదిన కార్యక్రమానికి పాలు పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి సంతోషంతో మరి దేవుడు వారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ యొక్క పెన్షన్ భవన్లో ఇక్కడ మంచి సక్రమంగా నడిపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ప్రతి నెల చేస్తున్నారు. అందరూ కూడా నల్గొండ పట్టణ ప్రజలు, రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా మనం పెన్షనర్ భవన్లోకి వచ్చి సభ్యత్వం తీసుకొని ఇక్కడ వారు కూడా మంచి అన్నిట్లో పాలు పొందాలని కోరుకుంటూ నల్గొండ పట్టణ ప్రజలకు తెలియజేస్తూ మా తెలంగాణ రిటైర్డ్ పెన్షన్ అధ్యక్ష కార్యవర్గం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.